ఇగో మొగిలన్నా, ఇప్పుడే భోజనం చేసి చూసుకుంటున్నానే. నువ్వైతే మోటరేసి నీళ్ళు పెట్టున్నాయి అత్తనా కానీ. అత్తనా. నీ అవ్వ భువన సకా తిననిత్తలేదు దున్నుడేమో కానీ. ఛీ,
అవురా అశోకు, ఇవాళ ఎటు పోతున్నావు? అంత ఎగిర మీద ఉన్నావు.
గా మొగిలన్నలోకి దున్నపోతున్నానే, ఆయన ఆత్రం సల్లా కూడా మూత్రం కూడా సకా పోనీతలేడు.
ఇదేంద్రో గంటూ కానీ గుడుగు తిట్టరా? చేనోడు సాని మాటలు మాట్లాడుతానని నువ్వు గంతులే తిట్టరా?
మరి ఏం చేయమంటావురా, ఘాట్ పట్టినప్పుడే తూర్పాలు పట్టుకోవాలి. ఈ సీజన్ కాబట్టి కట్టమో సుఖమో సంపాదించుకోవాలి.
ఆ కట్ట మీద నా కోసం పడరాదురా, వెనక సిరి కళ్ళు సాగంతో మొక్తా నీకు.
అరే ఇప్పుడు గవ్వని ఎందుకురా, నీ అసలు ముచ్చట ఏం చెప్పు.
నీ ట్రాక్టర్ తెచ్చి నా పొలం దున్నరాదురా, ఎవరిని అడిగినా కడిగినట్టే మాట్లాడతారు, నా ముఖం పట్టుకోనే మళ్ళా.
ఏ నాకేడ వీలవుతుందిరా, ఇంకా కొత్తు రాంది 2 ఎకరాలు దున్నాలే, అట్లనే ఒక 10 ఎకరాలు గుత్తకొచ్చింది అది దున్నాలే, ఇక నాకేడ తీరుతుందిరా.
అబ్బా గట్ల కాదురా నీ బాంచను, సచ్చి నీ కడుపులో పుడతా కానీ నా గడప నువ్వు తిట్టతోటి గడపకురా.
అరే ఈ తీర పొద్దుకొచ్చి పారని పెడతా అంటే ఎట్లారా, నాకు 90 అయ్యే తీరతలేదు, నువ్వు పాయింట్ అయ్యన్నా తలకాయ ఎత్తున్నావు దున్ను అని.
నువ్వు గట్ల అంటే నా అన్నంలో మన్ను పోసినట్టు అయితేరా. ఇవరకే నాటేయలేదని కాటేసిపోయింది ఆ sumathi. ఇప్పుడు నువ్వు దున్నపోతే దున్నపోతులే కచ్చిపడుతుంది నన్ను.
అరే గదానికి నన్ను ఏం చేయమంటావురా, వీలు కదంటే తేలు పట్టినట్టు పడతావు నన్ను. ఇంకా లచ్చకలకు దున్నటం దున్నానే పోయినావు.
డోట్ నేను అంతోడు మాట్లాడా మాట్లాడా ఆడు దున్నకుండా మస్తే ఓనాడు కళ్ళు కాడ కయ్యం పెట్టుకున్నాడు నాతోటి. అరే ఎట్లనా వేసి దున్ని నాకు నాటు పట్టట్టు ఏ రజరా, లేదనుకో నీ ఇంటి రేకులకి ఊరేసుకొని సత్తా. ఇక శరణు కొడతావా నా సాగు కొడతావా నీ ఇష్టం రా. ఇక ఏందిరా ఆలోచిస్తాను, దున్నావా అయ్యా? ఇక తాళానికి గద్దం ఉంది, ఇక నేను ఉరి పెట్టుకొని సత్తా. నేను బతకను, ఇక నేను బతకనే బతక.
ఓ నువ్వు ఆగరాదురా, సాగురే పెడితే ఏమరా దున్నుడు మా దుంత కానీ ఇలాగ సంపద దున్నే ఉందిరా, రేపు దుంత తినేది.
అబ్బా ఇప్పుడు సంబరం అనిపిస్తుందిరా. రేపు దున్ను మరి, లేకపోతే ఆ sumathi ఆగట్లేదు.
ఏ దుంతరా దుంత ఓ నీ అక్క ఈడు నాగడ ఉన్నాడు.
సరేరా.